మొదటిసారి తన కోడళ్ళ గురించి ఎంతో ఎమోషనల్ అయ్యారు అక్కినేని అమల. తన ఇద్దరు కుమారులైన నాగచైతన్య, అఖిల్ పెళ్లిళ్ల తర్వాత అత్తగా తన బాధ్యత అనుభూతిని ఈ సందర్భంగా తెలియజేశారు. నాకు అద్భుతమైన కోడళ్లు దొరికారు. శోభితా ధూళిపాళ్ల, జైనబ్ రవిజ. చాలా సంతోషంగా ఉంటారు. నన్ను మరోసారి ఆనందంగా జీవించేలా చేస్తున్నారు. నా కోసం అమ్మాయిల సర్కిల్ ఏర్పడింది అని అన్నారు. వారు బిజీగా ఉన్నప్పటికీ వారితో గడిపే ప్రతి క్షణం ఆస్వాదిస్తానని తెలిపారు. శోభితా ధూళిపాళ్ల, జైనబ్ రవిజలు చాలా బిజీగా ఉంటారు. కానీ అది మంచి విషయం. ఎందుకంటే యువతకు ఉత్తేజకరమైన జీవితం ఉండడం మంచిది అని అమల అన్నారు. బిజీగా ఉండటం చాలా సంతోషాన్నిస్తుంది. కానీ వారితో నాకు కొన్ని క్షణాలు దొరికినప్పుడు మేము ఎంతో ఆనందంగా గడుపుతాం. నేను నా కోడళ్ళు భర్త నుంచి ఎప్పుడూ అటెన్షన్ కోరుకునే వ్యక్తిని కాము అని అమల చెప్పుకొచ్చారు. తన భర్త నాగార్జున అక్కినేని గురించి, తమ పిల్లల పెంపకం గురించి ఆసక్తికర విషయాలు తెలిపారు అమల. నాగచైతన్య, అఖిల్ ఇద్దరూ చాలా అద్భుతంగా పెరిగారు. నాగ్ పట్ల వారికి అపారమైన గౌరవం ఉంది. ఆయన కూడా వారి పట్ల ఆప్యాయంగా ఉంటారు. కానీ నా విషయానికి వస్తే కాస్త కఠిన నియమాలను పాటించే తల్లిగా ఉంటానని తెలిపారు. నాగార్జున మొదటి భార్య లక్ష్మి దగ్గుబాటికి నాగచైతన్య జన్మించారు. 1990లో నాగార్జున, లక్ష్మి విడిపోయిన తర్వాత కూడా చైతన్యను ఇద్దరు కలిసి పెంచారు. 1992లో నాగార్జున, అమల వివాహం చేసుకున్న తర్వాత వారికి అఖిల్ అక్కినేని జన్మించారు. 2024లో నటి శోభితా ధూళిపాళ్లను నాగచైతన్య వివాహం చేసుకున్నారు. వారి బాటలోనే 2025లో అక్కినేని అఖిల్ ముంబైకి చెందిన ఆర్టిస్ట్, వ్యాపారవేత్త అయిన జైనబ్ రవిజని పెళ్లి చేసుకున్నారు. జైనబ్ విజయవంతమైన వ్యాపారవేత్తల కుటుంబం నుండి వచ్చారు. ఈ కొత్త కోడలు తమ వైవిధ్యభరితమైన నేపథ్యాలు, బిజీ లైఫ్లో స్టైల్లో అక్కినేని కుటుంబంలోకి సరికొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చారు.